నమః. సభాధ్యక్షులు ఏఈ గారికి, వేదిక పైన ఉన్నటువంటి అధికారులకు, వేదిక మీద ఉన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీడియా మిత్రులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి సూపర్ GST సూపర్ సేవింగ్, భారత ప్రధానమంత్రి మరి మోదీ గారు, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు, వీరిద్దరు ఆలోచన మేరకు ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒకే గొడుగు కింద తీసుకొచ్చి GST అనేది ఈ దేశవ్యాప్తంగా కూడా ఒకేలాగా ఉండాలన్న ఆలోచనతో చాలా వస్తువులపైన GST తగ్గించడం జరిగింది. దీనివల్ల ఏంటంటే ప్రతి కుటుంబానికి పది నుంచి పదిహేను వేల రూపాయలు ఆర్థిక భారం నుంచి విముక్తి కలగాలని, మరి దానికి మరి మన మన గవర్నమెంట్ నారా చంద్రబాబు నాయుడు గారు, మరి ముఖ్యమంత్రి వర్యులు నారా లోకేష్ గారు కలయికలో మోడీ గారితో డబుల్ ఇంజిన్ సర్కార్ ఏ విధంగా నడుస్తుంది, ఒకటి భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా బాగుండాలి, అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ కూడా ఉండాలన్న ఆలోచనతో మరి ప్రభుత్వం పైన భారం పడేటప్పుడు కూడా GST అనేది అమలు చేసిన తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేయాలనే ఆలోచనతో ప్రతి ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఎక్కడికక్కడ ఈ GST మీద అవగాహన సదస్సులు చేయటం, అలాగే డ్వాక్రా గ్రూపుల నుంచి కానీ ప్రజలకు అందరికీ తెలిసే విధంగా, ఎందుకంటే GST అనేది ఒకప్పుడు ఎయిటీన్ పర్సెంట్ అనేది ఫైవ్ పర్సెంట్ రావడం, కొన్ని అయితే జీరో పర్సెంట్ కూడా రావడం జరిగింది. ఇవన్నీ ప్రజలకు తెలియజేయాలి. ఎందుకంటే మనకి ఏదైతే GST మీద ముద్రణ ఈ రోజు వరకు ఉంటాయో ఆ ముద్రణ ప్రకారంగా చాలామంది అమ్ముతుంటారు. దానిపైన మనకు తెలిసిన తర్వాత పలానా వస్తువుపై తగ్గింది, ఎందుకు మీరు మా దగ్గర ఎక్కువ వసూలు చేస్తున్నారని అడిగే బాధ్యత మనందరిపైన ఉంటుంది. లేని పక్షంలో మనం ఉన్నతాధికారులు కూడా కంప్లైంట్ చేసినట్టయితే దానిపైన చర్యలు తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా వస్తువులు మనకి టీవీలు కానీ, ఫ్రిడ్జ్లు కానీ, ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ, మెడిసిన్స్ కానీ, మెడిసిన్స్ అయితే చాలా మీకు తెలియదు, చాలా దోపిడీ అవుతుంటుంది మెడిసిన్స్లో. మెడిసిన్స్ మాత్రం పర్టికులర్గా కంపల్సరీ చూడండి. ప్రతి మెడిసిన్స్ మీద కూడా ఎంఆర్పి ఆఫ్ రేట్స్ ఉంటాయి, దాంట్లో కూడా కొన్ని జీరో పర్సెంట్ కూడా ఇవ్వడం జరిగింది. మరి మనందరం కూడా ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలి. అలాగే సోలార్ గురించి చెప్తున్నారు సార్.